డియర్ టీచర్స్, నేను మీ VENU BALAKONDA. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. ఇక విషయంలోనికి వస్తే ఆంధ్రప్రదేశ్ DSC రెండు వేల ఇరవై ఐదు కీ ఇచ్చారు. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ రాశారో, అదేవిధంగా మోడల్ మోడల్ స్కూల్కి ఎగ్జామ్ రాశారో వాళ్ళు, ముఖ్యంగా ఫిజికల్ సైన్స్ వాళ్ళకి ఇంకా మోడల్ స్కూల్ ఎగ్జామ్ జరగలేదు. వీళ్ళందరికీ కూడా ఈ అబ్జెక్షన్స్ పెట్టడానికి ఈరోజు ఫైవ్ ఓ క్లాక్ వరకు టైం ఉంది, ఇరవై నాలుగు. సో వీళ్ళే కాకుండా ఎస్జిటి వాళ్ళు ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు. వాళ్ళకి ఒకటి రెండు తారీఖులలో ఇంకా రెండు సెషన్లు ఉన్నాయి, అంటే రెండు రెండు నాలుగు సెషన్లు ఉన్నాయి. ఈ నాలుగు సెషన్లు అయిపోయిన తర్వాత వాళ్ళకి కూడా అబ్జెక్షన్స్ అడుగుతారు. మరి ఈ అబ్జెక్షన్స్ అడిగేటప్పుడు ఈ యొక్క కీని ఎలా మనం అంటే మీకు మీరు పెట్టినటువంటి బిట్ కరెక్ట్ అని మీకు అనిపిస్తుంది, మనసు మనసాక్షి కనిపిస్తుంది, చదివారు, కానీ కీలో తప్పు ఉంటుంది ఇచ్చినటువంటి కీలో, కానీ మీరు కరెక్ట్గానే పెట్టారు. అప్పుడు ఏం చేయాలా, మనం ఎట్లా అబ్జెక్షన్ రైజ్ చేయాలా అనే దాని మీదనే ఈ టాపిక్ మీకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇది టెక్నికల్ అని అనుకోండి, ఓకేనా. అసలు చాలామందికి అబ్జెక్షన్స్ పెట్టే విధానం తెలియక అసలు అబ్జెక్షన్స్ కూడా రైజ్ చేయరు. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, మీరు చేసిన పనికి, మీరు ఇన్ని సంవత్సరాలు చేసిన పనికి ఖచ్చితమైనటువంటి శ్రమకి ఫలితం దక్కాలి అని అంటే ఖచ్చితంగా మీరు నమ్మింది మీరు పెట్టండి. అఫ్ కోర్స్ దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా సేకరించండి, ఓకేనా. ఆటోమేటిక్గా సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. ఒక్క మార్కు కలిసినా ఒక్క బిట్టు కలిసినా కానీ మీకు జాబు రా వచ్చే అవకాశం ఉందని గమనించండి మిత్రులు. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. సో కాబట్టి మరి ఈ ఆబ్జెక్షన్స్ని ఎట్లా పెట్టాలా, చాలా టెక్నికల్గా మీరు వెబ్సైట్లోకి వెళ్ళడానికంటే ముందు ఏది మన ఆంధ్రప్రదేశ్ DSC key మీద ఆబ్జెక్షన్స్ పెట్టేదానికి స్టెప్ బై స్టెప్స్ మనం ప్రాసెస్కి పోవడానికంటే ముందు ఫస్ట్ మనం ఏం చేయాలా అనే దానికి సంబంధించి నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తున్నా. ఫస్ట్ మీరు ఏం చేయాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్టాండర్డ్ బుక్ ఇచ్చినటువంటి కీ ఏదైతే ఉందో కీని మొత్తాన్ని డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఏవైతే డౌట్లు ఉన్నాయో డౌట్లు ఉన్నటువంటి అంశాన్ని మొత్తాన్ని కూడా రౌండప్ చేయండి. చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఒక్కొక్క దాన్ని ఆ ఏ చాప్టర్ నుంచి ఇచ్చారు, ఏ కాన్సెప్ట్ నుంచి ఇచ్చారు, అది పుస్తకంలో ఏ విధంగా ఉంది, నువ్వు చదివినటువంటిది కరెక్టేనా అని అంటే కరెక్ట్గానే మీరు పెట్టవచ్చు. ఇంకొక అంశం ఏంటంటే మీరు ఇంగ్లీష్లో కరెక్ట్గా ఇస్తున్నాడు క్వశ్చను, తర్వాత తెలుగులోకి వచ్చేసరికి ఏదో ఒకటి ఎగిరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ వాళ్ళు ఉన్నారు, శ్రేణి one comma one by three comma one by nine and so on and last term ఇచ్చి ఇందులో టెన్త్ టర్మ్ ఏంటో కనుక్కోమని చెప్పాడు, ఓకేనా. అటువంటి మళ్ళీ తెలుగు మీడియంలో వన్ అనే ఫస్ట్ టర్మ్ ఎగ్గొట్టాడు. అటువంటప్పుడు కొంచెం ప్రాబ్లం అయ్యింది. కేవలం తెలుగు మీడియం అభ్యర్థులు ఏమవుతారంటే తెలుగు మీడియం క్వశ్చన్ చూసి ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్ చూడకపోవడం వల్ల ఏమవుతుందంటే క్వశ్చన్ తప్పుగా పెట్టే అవకాశం ఉంది. ఇట్లా మీకు ఎస్జిటిలో కావచ్చు, లేకపోతే మోడల్ స్కూల్లో కావచ్చు, ఎందుట్లోనైనా ఇట్లా ఒకటి రెండు క్వశ్చన్లు ఉంటాయి. అటువంటప్పుడు మనం ఏం చేయాలా అని అంటే మీ యొక్క ఆన్సర్ని సమర్థిస్తూ మీరు టెక్స్ట్ బుక్లో చూశారు, టెక్స్ట్ బుక్లో ఈ రెండింటికి సమాధానం నీది కరెక్ట్ కాదు, వాడిచ్చిన కీకి కూడా సమాధానం దొరకలా. అప్పుడు నువ్వేం చేయాలా, నీ సమాధానాన్ని బలపరుస్తూ నువ్వు సరైనటువంటి ఎక్స్ప్లెనేషన్ కనుక నువ్వు ఇవ్వగలిగితే, అబ్జెక్షన్ పెట్టగలిగితే నువ్వు సక్సెస్ అవుతావు అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత రెండో అంశం ఇప్పుడే చెప్పా, టెక్స్ట్ బుక్లో దొరకలేదు. తర్వాత నెక్స్ట్ ఇంకొక వేరే ఏ పుస్తకంలో కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్లో కూడా దొరకలేదు, స్టేట్ బుక్స్లో దొరకలేదు, ఎన్సీఈఆర్టీ బుక్లో కూడా దొరకలేదు. ఎన్సీఈఆర్టీ బుక్ను కూడా ప్రామాణికంగా తీసుకుంటాను గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అటువంటిప్పుడు ఏం చేయాలా, మీ ఆన్సర్ని ఎట్లా సమర్థించుకోవాలా అంటే మీరు ఒక పని చేయాలా, ఎవరైతే ఎగ్జామ్ రాశారో ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ అంటే మీకు వన్ సిక్స్టీ బిట్స్ ఇచ్చారు, ప్రతి ఒక్క దానికి కరెక్ట్ ఆన్సర్ తెలియాలి అని అంటే మీరు టెక్స్ట్ బుక్తో పాటుగా ఆన్సర్ దొరకనటువంటి వాటిని చాట్ జీపీటీ మీద ఆధారపడండి. చాట్ జీపీటీ మీకు స్టాండర్డ్ బుక్ ఇస్తుంది, give the standard book for this అని అంటే అదే స్టాండర్డ్ బుక్ ఇస్తుంది, దాని యొక్క లింక్ కూడా ఇస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే ఏ పేజీలో ఉందో కూడా చెప్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. డియర్ ఎస్జిటి ఆస్పిరెంట్స్, ఎవరైతే మీరు రాశారో రాసిన తర్వాత మీ యొక్క సమర్థత, మీ పుస్తకాలను ఫస్ట్ ప్రామాణికంగా తీసుకోండి. ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, Andhra Pradesh State Council for Educational Research and Training S C E R T వాళ్ళు రూపొందించిన పుస్తకాలు ఏవైతే ఉంటో వాటిని ప్రామాణికంగా తీసుకోండి. లేకపోతే నెక్స్ట్ ఎన్సీఈఆర్టీకి పోండి. ఈ రెండిట్లలో కూడా దొరకకపోతే మీ ఆన్సర్ని సమర్థం బలపరుస్తూ ఇచ్చేటటువంటి అంశం ఏదైతే ఉంటుందో దాన్ని అందులో పెట్టండి. చాట్ జీపీటీలో పెడితే వస్తుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంది, వర్తమాన అంశాల కోసం ఎక్కడుందని మీరు ఎత్తుకునే పనిలేదు, దాంట్లో క్వశ్చన్ పెడితే ఆటోమేటిక్ ఆన్సర్ కూడా వస్తుంది, దానికి సంబంధించిన ప్రూఫ్లు కూడా వస్తాయి. వర్తమాన అంశాలు కాబట్టి ప్రూఫ్ కూడా వస్తుందని గుర్తుపెట్టుకోండి. చాలా సింపుల్గా మీ యొక్క ఆబ్జెక్షన్ రైజ్ చేయడానికి మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ఆన్సర్ని బలపరచడానికి ఈ అంశాలు ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకోండి. ఇట్లా ప్రాపర్ ఎవిడెన్స్ మీరు తీసుకున్న తర్వాత, అంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు, వెబ్సైట్ నుంచి, తర్వాత దీని నుంచి ఏది చాట్ జీపీటీ నుంచి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి, ఓ వీటన్నిటి నుంచి తీసుకున్న తర్వాత వీటన్నిటిని దగ్గర పెట్టుకొని దానికి పర్ఫెక్ట్గా సింపుల్గా దాన్ని ఫ్రేమ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే విజిట్ the official website. ఇప్పుడు ఏం చేయాలంటే go to the official A P D S C portal. A P D S C portal యొక్క లింక్ ఇక్కడ ఉందండి, H T T P slash C S C dot A P dot G O V dot in. ఇందులోకి వెళ్ళండి. ఇందులోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మెగా డిఎస్సి అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానిపైన మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చెక్ ఆబ్జెక్షన్ విండో డేట్స్ అంటే మా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎవరైతే రాసారో ఈరోజు ఇరవై నాలుగు వరకు సాయంత్రం ఐదింటి దాకా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే మీరు ఆల్రెడీ రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకొని ఉంటారు. ఆ డౌన్లోడ్ చేసుకున్న రెస్పాన్స్ షీట్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఇది, మీ ఇది కరెక్ట్ ఆన్సర్ అని మీరు ఐడెంటిఫై చేయగలరు. First check objection window dates అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలా, download the initial key and response sheet. మీరు ఆల్రెడీ రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకున్నారు, ఆల్రెడీ అవన్నీ రెడీగా పెట్టుకుని ఉన్నారు. తర్వాత నెక్స్ట్ తర్వాత దీంట్లో ఏం చేయాలంటే అంటే ఇందులో hall ticket proper hall ticket number వేసి మీరు ఏం చేస్తారంటే ఇనిషియల్ కీని అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకుంటారని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే identify the incorrect answers and errors. మీరు ఏదైతే ఇన్కరెక్ట్ ఆన్సర్ ఉందో వాటన్నిటిని ఐడెంటిఫై చేసి వాటిని స్టాండర్డ్ రెఫరెన్స్ బుక్ ఎట్లా తీసుకోవాలి ఇప్పుడు చెప్పాను నేను. ఆ స్టాండర్డ్ రెఫరెన్సెస్ బుక్ ఏవైతే ఎన్సీఈఆర్టీ, ఏపీ ఎస్సీఈఆర్టీ బుక్స్, ఇదే విధంగా అథెంటిక్ అకాడమిక్ సోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని తీసుకొని నీకు సపోర్ట్గా ఆ వాటిని ప్రూఫ్ని మీరు అందులో అప్లోడ్ చేయండి. ఓకేనా? చేసిన తర్వాత ఏం చేస్తారు అంటే ఇక వీటన్నిటిని ఏమి యాక్సెప్ట్ చేస్తారు ఇప్పుడే చెప్పుకున్నాం. N C E R T, A P S C E R T text books, peer reviewed academic material, government education portals, court judgments ఏమైనా అప్లికేబుల్ అయితే అవన్నీ కూడా తీసుకొని పీడిఎఫ్ లేదా ఇమేజ్ రూపంలో వాళ్ళకి పెట్టినట్లయితే ఆటోమేటిక్గా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక ఇప్పుడు ఏం చేస్తారంటే click the objection on initial key link, వాటి మీద క్లిక్ చేయండి. Choose the relevant question number, booklet code, subject and answer given. Enter your correct answer with explanation. మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. తర్వాత మ్యాథమెటిక్స్ అనుకోండి, మీరే సాల్వ్ చేసి this is the correct solution for this mathematics అని పెట్టినారనుకో, అది కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. ఓకేనా? సో అప్లోడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్, మీ అటాచ్ చేయమని ఒక లింక్ ఇస్తాడు, దాన్ని అప్లోడ్ అని అంటే దాని మీద క్లిక్ చేసి అందులోకి పోయి సిస్టంలోకి పోయి ఏదైతే మీరు అనుకున్నారో పీడిఎఫ్, పింగ్, జేపీజీ ఫార్మేట్లో ఉందో వాటన్నిటిని కూడా క్వశ్చన్ నెంబరు, బుక్లే బుక్ నేము ఇవన్నిటిని కూడా పబ్లికేషన్ ఇవన్నీ వేసి సబ్మిషన్ చేయండి. ఆటోమేటిక్గా సబ్మిషన్ చేస్తే ఆటోమేటిక్గా అయితే తీసుకుంటుంది. మీకు ఒక ఎట్లా సబ్మిషన్ చేశారో ఫైనల్ వ్యూ కూడా వస్తుందని గమనించండి. ఇవన్నీ చేస్తే మీరు ఈ యొక్క ఏపీడిఎస్సి లింక్ ఏదైతే ఉందో దీంట్లో మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మరి ఏమన్నా టిప్స్ ఉన్నాయా ఎఫెక్టివ్గా ఆబ్జెక్షన్ ఫైల్ చేయడానికి? చాలా సింపుల్గా ప్రిసైజ్గా ఉండాలి. మీరు ఇచ్చేది ఓ చేట భారతంతం కాకుండా చాలా సింపుల్గా కరెక్ట్ ఆన్సరు ఒక్క చూపుతోనే గ్రహించే విధంగా ఉండాలా. తర్వాత avoid emotional or vague language. Emotional లాంగ్వేజ్ని కానీ విస్తృతమైనటువంటి పదజాలాన్ని కానీ ఉపయోగించకండి ఇందులో. తర్వాత use official text books or government curriculum frameworks. Official text books కానీ గవర్నమెంట్ కరికులం ఫ్రేమ్వర్క్స్ కానీ ఉపయోగించండి. Prefer scanned pages from text books rather than typed explanation. Type చేసే కంటే కూడా మీరు స్కాన్ చేసినటువంటి అంశాలు ఏవైతే ఉంటో వాటిని మీరు చేస్తే ఆటోమేటిక్గా మీరు అబ్జెక్షన్ని వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంది. అఫీషియల్ పుస్తకాల నుంచి తీసుకునే అవకాశం ఉందని గమనించండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నా. Thank you అనడం.